అర్బన్ హౌసింగ్ పథకానికి మరింత సమయం, G+3 విధానంలో నిర్మాణంపై దృష్టి. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ప్రధాన పట్టణాల్లో G+3 విధానంలో నిర్మించే indiramma ఇళ్ల నిర్మాణానికి మరింత సమయం పట్టనుంది. స్థలాల ఎంపిక, నిధుల సమీకరణ తర్వాతే ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం 84,000 indiramma ఇళ్లను మొదటి దశలో దరఖాస్తుదారులకు అందించాల్సి ఉంది. ఈ ప్రాంతాల్లో మురికివాడలో నివసించే పేదలకు సొంత స్థలాలు లేకపోవడము, ఇతర ప్రాంతాల్లో ఇచ్చిన తీసుకోకపోవడంతో సర్కారే స్థల సేకరణ చేసి బ్లాకుల వారీగా ఇళ్లను అయితే కట్టించేవాలని నిర్ణయించింది. ఇందుకోసం 5,000కు పైగా బ్లాకులు నిర్మించాలి. ఒక్కో బ్లాక్లో 16 ఇళ్ళు అయితే ఉంటాయి. ఒక్కో బ్లాక్కు సుమారు 500 గజాలకు పైగా స్థలం అవసరం. ప్రభుత్వం 16 స్థలాలను గుర్తించిన కోర్టుతో పాటు పలు వివాదాలతో స్థలాల సేకరణలో ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి. కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, ఖమ్మం వంటి పట్టణాల్లో కూడా G+3 విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ పట్టణాల్లో స్థలాల సేకరణ చేపట్టడానికి ఇప్పటికే అక్కడ అధికార యంత్రాంగం ఆదేశాలు అయితే ఇచ్చింది. PMAY పథకం కింద కేంద్రం 1.13 లక్షల ఇళ్లను అందించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక్కో ఇంటికి కేంద్రం వాటా కింద 1,50,000 అయితే రాష్ట్రానికి అందిస్తుంది. ఈ నేపథ్యంలో బ్లాకుల వారీగా ఎంత ఖర్చు అవుతుంది, కేంద్రం వాటా ఎంత అవుతుంది, మిగతా నిధుల సమీకరణపై ఉన్న అవకాశాలు ఏమిటి, స్థలాల సేకరణ తదితర అంశాలపై హౌసింగ్ శాఖ దృష్టి పెట్టింది. వీటిపై స్పష్టత వచ్చిన తర్వాతే ప్రభుత్వం GHMCతో పాటు ప్రధాన పట్టణాల్లో, అంటే తెలంగాణలోని ప్రధాన పట్టణాల్లో G+3 విధానంలో ఇళ్ల నిర్మాణానికి అడుగులు అయితే వేయబోతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.